సంగారెడ్డి జిల్లా Kollur పోలీస్ స్టేషన్ పరిధిలో సివిల్ Engineer మిథున్ కుమార్ రెడ్డి అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. నిర్మాణంలో ఉన్న ఆస్థా గ్రీన్ హోంలో నిర్మాణంలో ఉన్న బిల్డింగ్ 15వ అంతస్తు పై నుంచి కిందపడి మృతి చెందారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించి కేసును నమోదు చేశారు. Engineer మిథున్ కుమార్ రెడ్డి ప్రమాదవశాత్తు పడి చనిపోయారా, లేక బలవన్మరణానికి పాల్పడ్డారా, లేదా ఉద్దేశపూర్వకంగా భవనం పైనుంచి కిందికి తోసేశారా అనే కోణాలలో పోలీసులు దర్యాప్తును చేపట్టారు.